చిబురం వకడ సిల్ నాణ్యత మా ప్రాధాన్యత మదీనా గుడా మියාపూర్ హైదరాబాద్ లో త్వరలో శుభారంభం హా దేవుడు ఎప్పుడు కష్టపడేవాడి వెనకాలే ఉంటాడని విన్నా నేనింత కష్టపడి కబ్జా చేసి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తే నా వెనకాల దేవుడు ఉండాలి కానీ అది లీగల్ అని చెప్పి నువ్వు ఉన్నావేంట్రా నేను కోరుకున్న ఆడదాన్ని ఆశపడ్డ స్థలాన్ని చచ్చినా వదిలిపెట్టను నా కష్టాన్ని చూసి తట్టుకోలేకపోయింది ఈ రెండు కళ్ళే కదా నువ్వు కంప్లైంట్ వెనక్కి తీసుకుంటానంటే ఈ చుక్క వెనక్కి తీసుకుంటా చెప్పు చుక్క చూపా వెనక్కి తీసుకుంటా భయపడేవాడు బాగుపడతాడు ఏ రాజు నా వేడి చేసుకోండి వాణ్ణి తీసుకురండి సార్ నిద్రపోయి బాగా అలిచిపోయినట్టున్నాడు ఏం కావాలో అడగండిరా ఒకటి సార్ జిఆర్జీ టీ చేసినాం సార్ నా ట్రీట్మెంట్ గిట్లనే ఉంటుందిరా రాత్రి ఏం జరిగిందో గుర్తుందారా ఏదో వేస్తే ఇడిదా అదేదో నోమో అప్పు ఎంత మంది రో మీరు నేను మా అన్న సార్ సరే సార్ మా ఉంది లేచిపోయిందని లెక్కల కింద చేసిన రే నేను అడిగేది మీ ఫ్యామిలీ డీటెయిల్స్ కాదు మీ బ్యాచ్ ఎంత ఓ గదా టెన్త్ లా ఇరవై ఆరు మంది సార్ ఇంటర్ లా నలభై రెండు ఊక కొడతాం సార్ ఇట్లయితే నేను చెప్పా ఏం రా డ్రామాలు ప్లే చేస్తున్నా రాత్రి రచ్చ రచ్చ చేసి నా గన్నెత్తుకపోయినా మీ గ్యాంగ్ ఎంత మంది రా నాతో కలిపి నలుగురు సార్ మీకు తా ముగ్గురు ఎక్కడ్రా కంప్లైంట్ రాసిస్తా మన కాన్స్టేబుల్ పంపించి దొలాడించు చెయ్యి చెయ్యి ఫోన్ చేయరా నెంబర్ చెప్పు సార్ మీ ఫ్రెండ్స్ ఫోన్ నెంబర్ నా దగ్గర ఎట్లుంటారా నాకు గుర్తులేదు సార్ వేసేస్తున్నావు అమ్మ తోడు సార్ మా అమ్మ నెంబర్కి నాకు గుర్తులేదు సార్ యస్ ప్లీజ్ ప్లీజ్ ఎందుకలా పెద్ద మంది వస్తుంది దాన్ని క్యాచ్ అయ్యి

ఇదేంట్రా నిన్ను కొడితే నిజం బయటికి రావాలి కానీ రక్తం వస్తుంది ఏంట్రా సార్ నన్ను నమ్మండి సార్ నాకు అసలు ఏం గుర్తులేదు సార్ ఏ తారం తీసుకెళ్లి ఏం చేశారో చెప్తావా చస్తావా ఈరోజు సాయంత్రం నా పెళ్లి పెట్టుకుని తనని తీసుకెళ్లి నేనేం చేస్తాను సార్ ఈరోజు సాయంత్రం నీ పెళ్ళ అవును సార్ ఈరోజు సాయంత్రం ఆరు ముప్పై ఒకటికి జేకే ఫంక్షన్ హాల్లో నా పెళ్లి సార్ నమ్మండి సార్ అరే రాజు సాయంత్రం పెళ్లి పెట్టుకుని వీళ్ళకి పాడవలోచనలేంట్రా అదేం లేదు సార్ తారం తీసుకెళ్ళి చేశారో చెప్తావా చెప్పరాకోటి నాగోల్ నాని చెప్పిండని చెప్పు నా కొడుక్కి చెప్తావా గుర్తొచ్చింది సార్ పేరుకి తగ్గట్టు రింగ్ టోన్ భలే పెట్టుకున్నాడు రా నాని అంట గుర్తొచ్చింది టైం అవుతుందిరా రా ఏమరా అందరు మస్తు బిజీగా ఉన్నారు ఏయ్ ఎవడు బేకడా ఇట్లా రా చోటు అరే ఏమిరా అని పిలిస్తే రావడం లేదు అన్న పిలిస్తే రావడం రే అది అని చూడండి ఎంత ముద్దొస్తుందో వస్తుందో ఎలా మెరుస్తుందో చూడరా మిలమిలా మెరిచిపోతుంది ఏం మెరుస్తుందిరా సెక్సీ పీస్ మామా చాలా సెక్సీగా ఉందిరా ముట్టుకోకుండానే మూడు వచ్చేస్తుంది

ఇప్పుడు అంత రిస్క్ అవసరమా ఐల్ ట్రై మై లెవెల్ బెస్ట్ ఇది కీపిచ్చేపటి నుంచి రా గబ్బర్ సింగ్ సినిమా చూసినప్పటి నుంచి జబ్బాడుకుంది దీనికి సార్ సార్ ఏందిరా మందేమన్నా కావాలన్నా మీకు అన్నిస్తారా ఒక్క సెల్ఫీ తీసుకొని ఇస్తాను సెల్ఫియా అరే కుల్ఫీ గురించి వినా బర్ఫీ గురించి వినా ఈ సెల్ఫీ ఏంద్రా సెల్ఫీ అరే నీకు ఏమన్నా తెలుసారా నాకు తెలిస్తే నీకు తెలియకుండా ఉండిద్దామా ఇది ఇచ్చేస్తున్నాడు రా అంటే సార్ ఫోన్ కి ఒక బ్యాక్ కెమెరా ఇంకో ఫ్రంట్ కెమెరా అని రెండు కెమెరాలు ఉంటాయి సార్ అందులో ఫ్రంట్ కెమెరా తో తీసుకునే ఫోటోల్ని సెల్ఫీస్ అంటారు సార్ అయితే నేను నిన్ను కాలుస్తాను నువ్వు సెల్ఫీ తీసుకో మస్తుంది గుర్తుండిపోతుంది కొడుక్కి ఇది లేడీస్ వాష్రూమ్ లేడీస్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత వాష్రూమ్ ఎవరిదైతే ఏంటండి ఏం చేస్తుంటావు జాబ్ రాలేదని క్యాప్ కొనుక్కొని తిప్పుకుంటున్నానండి ఇంకేం చేస్తుంటావు ఇంకేం చేయనండి ఇంకేం చేయను అడివి నాకు ఫ్లైయింగ్ కిస్ వచ్చి కన్నెందుకు కొట్టా మీరు తోపనం తెలియక అలా చేశానండి ఎంతమంది వచ్చారు నలుగురం వచ్చామండి కానీ బరి తెగించేది మాత్రం బాబా సారీ బరిలోకి దిగేది మాత్రం ముగ్గురమేనండి ఏ ఇంకో అతనికి ఏమైంది రేపు సాయంత్రం పెళ్ళండి రేపు పెళ్లి పెట్టుకుని ఇప్పుడు ఇలాంటి పనులు చేయడానికి బుద్ధి లేదా వాడిని ఫోర్స్ చేస్తే తప్పు గానీ మేం చేస్తే తప్పేముందండి అయినా రేపు పండగ కదా అని ఇవాళ తిండం మానేస్తామా దీని దానిది అందే సర్లే టైం చూసుకొని నేను సాయికి చేస్తా

do

అందరు అండి రాకరండి ఓకే బ్రో ఎక్స్ప్రెషన్స్ రిపీట్ అవుతున్నాయి పర్లేదు కానీ ఫోటోలు మస్తు వచ్చినాయి ఫేస్బుక్ వాట్సాప్ ఇన్స్టాగ్రామ్ ట్విట్టర్ ఎన్నో పెట్టుకో ఏ ఫోటోలు చూసినా నేనే నా ఫోటోలు తీయమంటే సెల్ఫీలు దిగిందేడు మీ డాడీ గ్రూప్ ఫోటో సెల్ఫీ పెట్టిస్తారా ఈ ఫోన్ కవర్ చాలా బాగుంది కవర్ కవరానా ఫోన్ బాగాదా ఫోన్ కూడా చాలా బాగుంది అది తోచుకో అద్దులే సయ్యద్ ఇగో దంజా చెప్తున్నా లోపలకు నువ్వు ఉంచుకో ఆడది అడిగితే చాలు ఆడిదైనా కాకపోయినా అమెరికా దాకా రాసి ఇచ్చేస్తారు కనీసం సిమ్ అయినా తీసుకో దాంట్లో కాంటాక్ట్స్ మొత్తం మీడియా ఫీడ్ అవునాయి అయినా మనిషి మొబైల్ కనిపెట్టి కానీ మొబైల్ మనిషిని కనిపెట్టలే కదా జ్ఞాపశక్తిలో మాకు జ్ఞాన పీఠ పడియచ్చు గంత మెమరీ పవర్ హలో బాబాయ్ కొంచెం ఎక్కువైతుంది తగ్గించుకుంటా మంచిది అందుకేగా నైట్ టైం చపాతీలు తింటున్నాం హలో బాబా రూమ్ మొత్తం సెట్ చేశాను రా వాచ్మెన్ మేనేజ్ చేసి కాల్ చేస్తా మీరు రెడీగా ఉండండి థ్యాంక్ యూ రా థ్యాంక్ సో మచ్ రా థ్యాంక్ యూ రా మేము సెట్ అయినా ప్రవీణ్ గారి కాల్ వస్తుంది మొత్తం సెట్ చేశాడంట పండిని పక్కా ఆపుకోరా గంటని బారికి తీసుకొచ్చారు అరగంటని బయటికి తీసుకొచ్చారు ఇప్పుడు టైం మూడు అవుతుంది ఈరోజు సాయంత్రం నా పెళ్లి ప్లీజ్ రా నా పెళ్లితో ఆడుకోకండి రా దయచేసి రేమా ప్లీజ్ రా అర్థం చేసుకోరా ఎంతో కష్టపడితే కానీ ఇప్పటికీ ఒక ప్లేస్ సెట్ అయింది రా ఒక్కరంగా టోపిక పట్టరా నిన్ను పువ్వుల్లో పెట్టి మీ ఇంట్లో దింపేస్తాం రే చెప్పంట్రా చూసుకోవచ్చురా ముందు ఇలా కెళ్దాం పదండి రాజ్ మీ ఇఫ్ యూ డోంట్ మైండ్ నాకు ఫేవర్ చేయగలరా మనం మళ్ళీ ఎప్పుడైనా కలుద్దామా ఏ ఇప్పుడేమైంది అలా అని కాదు ఇప్పుడు త్రీ థర్టీకి ఎన్జీబీఎస్ నుంచి చేవెళ్లే వెళ్ళే బస్సు ఒకటి ఉంది అది క్యాచ్ చేయగలిగితే అక్కడి నుంచి మా ఊరు పూలపల్లికి వెళ్ళే ఫస్ట్ బస్ దొరుకుతుంది మా అమ్మకి సీరియస్గా ఉందంటండి చూడాలనిపిస్తుంది బాగుంది కథ చాలా బాగుంది వాడి దగ్గర నుంచి తప్పించుకోవడానికి మమ్మల్ని వాడుకున్నావు ఇప్పుడు మా దగ్గర నుంచి ఇంకొకటి దగ్గరికి వెళ్ళడానికి మీ అమ్మని వాడుకుంటున్నావా రే ఊరుకోరా ఏమైంది మీ అమ్మగారికి మా అమ్మకి లివర్ క్యాన్సర్ అండి టూ మంత్స్ నుంచి ట్రీట్మెంట్ చేస్తున్నాం రెస్టారెంట్ కి బయలుదేరే ముందు చెల్లి కాల్ చేసి అమ్మకి సీరియస్ గా ఉందని చెప్పింది అదే విషయం వాడికి చెప్పినా నమ్మడు నమ్మకపోగా నా పైన మరింత నిఘా పెట్టి నన్ను లేకుండా చేస్తాడని చెప్పలేదు అదృష్టం కొద్ది అదే టైంలో నాకు మీరు టిష్యూ పేపర్ లో దొరికాం బాగా లేవు కదని ఒక పని చేయి ఇదే మ్యాటర్ ని ఫోన్ లో టైప్ చేసి ఇమిడియేట్ గా ఫేస్బుక్ లో పోస్ట్ చేయి కింద నీ అకౌంట్ నంబర్ ఫోన్ నంబర్ ఇవ్వడం మాత్రం మర్చిపోకే చాలి పడ్డో నీ అకౌంట్ నంబర్ చూస్తాడు మోజు పడ్డో నీ మొబైల్ నంబర్ చూస్తాడు మాట్లాడుతున్నావు రసయంగా లేకపోతే ఏంట్రా తన చెప్పిందల్లా నమ్మేయడానికి ఎట్లా బండి ఎక్కువచ్చిన ఎర్ర నా కొడుకు అనుకుంటుందా అన్ని రెండు అయినంత మాత్రం నువ్వు ఏం మాట్లాడినా సపోర్ట్ అనుకుంటున్నావా రెండు గంటల ముందు పరిచయం అయిన అమ్మాయి గురించి నీకేం తెలుసా అంత నీచంగా మాట్లాడుతున్నావు ఏదో అవసరం కోసం కొంచెం క్లోజ్ గా అయినంత మాత్రాన తనని అనేసుకుంటావా ఏ నీ అవసరం కోసం నువ్వు ఎప్పుడు అబద్దాలు ఆడలేదా అప్పుడు నువ్వు రాంటోడు అయిపోతావా రే నీ దృష్టిలో వాళ్ళమ్మని బ్రతికించుకోవడానికి కోసం తను ఆడేవాన్ని నాటకాలు అయితే తప్పలేదురా ఆడచ్చు నోరుంది కదా నువ్వు ఊరికే మాట్లాడేస్తే చూస్తూ ఊరుకోను సరే పద తనని స్టాండ్ లో దింపొద్దాం రాను సార్ అడుగుతున్నా వస్తావా రావా నేను చెప్పింది సార్ నేను రాను రండి మీరు ఎక్కండి నా గురించి మీరు గొడవ పడద్దు చెప్పినట్టే చేస్తాను కావాలంటే నేను ఇంకో బస్కి వెళ్తాను అవసరం లేదండి మీరు మమ్మల్ని నమ్మి హెల్ప్ అడిగారు చేయడం మా ధర్మం ఏ వాళ్ళు అడిగిన వెంటనే నేను పార్టీ ఇవ్వలేదా రేపు పెళ్లి పెట్టుకుని ఈరోజు ఎవరైనా ఇలా చేస్తారా ఫ్రెండ్స్ అన్న వాల్యూ ఇచ్చా కదా ఇదంతా చేశాను వాడెక్కడికి పోడ్లేండి మీరు ఎక్కండి టైం అవుతుంది రా

తాలైతే పై ఉండాలి కదరా ఇక్కడ కింద మీతో ఏం చేస్తుంది అన్న ప్లీజ్ అన్న వదిలే అన్న మేము వెళ్ళిపోతాం బండి ఎవరు తెత్తాడ్రా మీ బాబా వెళ్ళి బండి తీయండి పేరుకు తగ్గట్టే తెగ మెరిసిపోతున్నవే ఈ అంతకు మాట్లాడుకున్నారు ఏంటి మాట్లాడిపేటి ఏం లుక్ ఇచ్చేవే నీ సూపుకే ఇంత పవర్ ఉంటే బాడీలో ఇంకెంత కరెంట్ ఉందో ముట్టుకుంటే సాగ్గాను కొడతా మర్యాదగా ప్రవర్తించు ఏంటి తెగరెచ్చిపోతున్నావా ఆ పొట్టి నా కొడుకుని చూసుకున్నా నేను చూడు పొట్టుగా కాదురా అబుర్గా ఇది పంచలేత నవరే ఓ నాకు నవ్వురాలా నేను పూర్తిగా ఎంజాయ్ చేసిన తర్వాత మనస్ఫూర్తిగా నవ్వుతా ప్రతి పంచికి నవ్వు రాదన్న కొన్ని పంచెస్ కి బ్లడ్ కూడా వస్తుంది ట్రై లడ్ యూ టాకింగ్ నరేష్ దయచేసి నన్ను అనుమానించద్దు ఐ డోంట్ డు ఎనీ కైండ్ ఆఫ్ రాంగ్ విత్ కౌశిక్ లాస్ట్ వీకెండ్ తన బ్రదర్ తో కలిసి మన ఇంటికి వచ్చాడు హి ఇస్ ఎ వెరీ గుడ్ ఫ్రెండ్ ఆఫ్ మైన్ సిన్స్ చైల్డ్హుడ్ యు స్లెప్ట్ విత్ దట్ ఐ హవ్ సీన్ హిస్ వాట్సాప్ డిపి ఆ ఫోటో మన బెడ్ రూమ్ లో తీసింది యు ఆర్ సచ్ ఎ చీటర్ నరేష్ ట్రై టు అండర్స్టాండ్ మీ లివ్ యు అలోన్ వన్ వీక్ అవుట్ ఆఫ్ సిటీ వెళ్తే ఇద్దని తెచ్చుకును అదే వన్ మంత్ అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్తే ఎంత మంది తన్ చేస్తావే యు రోటన్ పీస్ ఆఫ్ షిట్ So you will not listen to me right ha huh? just wait and watch what i can do in front of your eyes i'll kill huh? you bitch better listen to me ah నేను చూడలేదు మేడం కంటిట్ మీ యు బ్లడీ బగ్ ఐ సీ యువర్ ఎండ్ ఏం చేస్తానో చూడు ఓ వాట్ ద హెల్ మ్యాన్ నేహా ప్లీజ్ నేహా నేహా ఐ యామ్ సారీ నేహా నేహా ప్లీజ్ నేహా నేహా ఇట్స్ మై ఫాల్ట్ నేహా ప్లీజ్ ఐ యామ్ అ ఫుల్ నేహా సీ ద హెల్ నేహా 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 చీటర్ ప్లీజ్ నేహా ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్